సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది ఆడబిడ్డలకు కోటీశ్వర్లు అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అంబానీ ఆదానీలను తలదన్నేలా వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దామని చెప్పి చెప్తున్నారన్నమాట. ఓరుగల్లు ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలో ఈ విధంగా రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ఇందిరమ్మ పేరిట మహిళలను సంక్షేమ పథకాలు అందించి ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఆడబిడ్డలను కోటీశ్వర్లు చేయాలనేది కాంగ్రెస్ ప్రభుత్వ సంకల్పమని, ఇందులో భాగంగా తెలంగాణలో కోటి మంది మహిళలను కోటీశ్వర్లు అయితే చేస్తామని, అంబానీ ఆదానిల తలదన్నే రీతిలో వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దుతామని వరంగల్ ప్రజాపాలన ప్రజా విజయోత్సవ కార్యక్రమంలో ఈయనైతే చెప్పారు. అయితే వీరికి ఏ విధంగా డబ్బులు ఇస్తారు, ఏంటి, ఏ విధంగా వ్యాపారాలు పెట్టిస్తారు, ఏ విధంగా చేయిస్తారు అనేది అయితే మనకి ఇంకా తెలియరావాల్సి అయితే ఉందన్నమాట. మొత్తంగా తొందరలో మనం చూసుకున్నట్లయితే అందరికీ కూడా వ్యాపారాలు పెట్టించేందుకైతే డబ్బులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.